నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీలోని నోయిడా అనే ప్లేస్లో పోలీస్ వాళ్ళు ఐదు వేల రెండు వందల మంది టూ వీలర్స్ హెల్మెట్స్ లేదని పట్టుకుని వాళ్ళకి చలాన్లు వేశారు. ఎనిమిది వేల నాలుగు వందల ఆరు మంది ట్రాఫిక్ వైలేట్ చేశారని చలాన్లు వేశారు. ఇట్లా helmet లేకుండా నడిపిస్తుంటే డేంజర్ అని చెప్పి పట్టుకుని ఎన్నిసార్లు ఎంతసేపు చెప్పినా కూడా వినకపోతే ఫైనల్గా ఇట్లా ఇంపోజ్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఐదు వేల రెండు వందల మంది మంది helmet పెట్టుకోలేదని, తొమ్మిది వందల నలభై రెండు మంది నో పార్కింగ్ జోన్లో పార్క్ చేశారని, ఐదు వందల ఎనభై తొమ్మిది మంది రాంగ్ లేన్ నడిపించారని, రెండు వందల తొంభై మూడు మంది రెడ్ లైట్ జంప్ చేసినందుకు, రెండు వందల ముప్పై ఏడు మందిని ఫాల్టీ నెంబర్తో ప్లేట్లు పెట్టుకుని నెంబర్ ప్లేట్ పెట్టుకున్నందుకు, నూట డెబ్బై ఏడు మంది ట్రిపుల్ రైడింగ్ చేసినందుకు, అలాగే పొల్యూషన్ క్లియరెన్స్ లేనందుకు కూడా ఈ విధంగా చలాన్ వేశారు. కొంతమందికి అయితే మొబైల్ ఫోన్ యూజ్ చేస్తూ drive చేసినందుకు వాళ్ళని పట్టుకుని వాళ్ళ మీద కూడా ఇట్లా చలాన్ వేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఇటువంటి చలాన్ వల్ల కొంతమంది అయినా మారుతారేమో అని పోలీసు వాళ్ళ ఊహాచ.